Okay.
నా పేరు ఎడమల మల్లారెడ్డి. లక్ష్మీపూర్ విలేజ్లో నాకు కోళ్ళ ఫారం ఉంది. దాదాపు నేను అన్ని రకాల కోళ్ళు పెంచుతుంటాను. ఇప్పుడు నా దగ్గర ఒక రెండు వందల కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. ఆ కడక్నాథ్ కోళ్ళల్లో ఒక కోడి ఏంటంటే అది దానికి నేనంటే చాలా ప్రేమ. అది ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి కూర్చోవడం, నా పైన ఎక్కడం, తర్వాత భుజాల మీద కూర్చోవడం, కాళ్ళ మీద కూర్చోవడం ఇట్లా చేస్తుంటుంది. తర్వాత అది ఇంకోటి ఏంటంటే మనం ఏది చెప్తే అది వింటుంది. వచ్చి కూర్చున్న తర్వాత వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంటుంది. తర్వాత ముందుకు రమ్మంటే ముందుకు వస్తుంటుంది, వెనకకు రమ్మంటే వెనకకు వస్తుంటుంది. మనం చెప్పినట్టుగా అది ఫాలో అవుతుంటుంది. ఇక అది దాన్ని నేను అందుకే చాలా ప్రేమ చూసుకుంటాను. అది ఎప్పుడు కూడా నా చుట్టూ తిరుగుతుంటుంది, నేను చెప్పినట్టు వింటుంటుంది. అది ముందుకి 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 వెనక్కి వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి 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 ముందుకు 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 వెనక్కి రా, ముందుకు ముందుకు వెనక్కి రా, ముందుకు ముందుకు ముందుకు.
For more videos like this, subscribe Big T V channel.